కేంద్రం దగ్గర బాబుకు పరపతి లేదా? కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ విలువ నిలబడుతుందంటే కారణం చంద్రబాబు సపోర్టు వల్లే. ప్రస్తుతం అత్యంత నమ్మకమైన మిత్రపక్షం కూడా టీడీపీనే. అందుకే అడిగిన ప్రతిసారి నిధులు ఇస్తూ వచ్చింది కేంద్రం. ఏ అవసరం వచ్చినా సీఎం చంద్రబాబే నేరుగా ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రులను కలిసి కావాల్సింది చేయించుకొని వచ్చేవారు. అయితే ఈ మధ్య ఢిల్లీకి వెళ్ళటం, కేంద్ర పెద్దల్ని కలవడం జరుగుతుంది తప్ప పెద్దగా నిధులు రావడం లేదన్న చర్చ గట్టిగానే నడుస్తుంది. రీసెంట్ గా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ని కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు అడిగారు ఆయన. అయినా సరే ఆశించిన స్పందన రాలేదనేది టాక్. ఒక్కో పథకాన్ని గ్రౌండ్ చేసుకుంటూ వెళ్తోంది కూటమి ప్రభుత్వం. అంటే ప్రతి నెల ఆర్థిక భారం పెరుగుతూనే ఉందన్నమాట. అసలే రాష్ట్ర ఖజానాకు వస్తున్న ఆదాయం మూరెడైతే అవుతున్న ఖర్చు బారెడు. ప్రతి వారం అప్పుల మీదే వెళ్లదీస్తుందనేది ప్రతిపక్షం విమర్శ. ప్రతి మంగళవారం అప్పుల కోసం ఢిల్లీ వెళ్తున్నారని అప్పట్లో జగన్ ప్రభుత్వాన్ని టీడీపీ విమర్శించింది. ఇప్పుడు సరిగ్గా కూటమి కూడా అదే పనిచేస్తుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే కేంద్రం దగ్గర చంద్రబాబు పరపతి ఎందుకు తగ్గినట్టు? ఇది వరకట్లా తెగించే గుణం చంద్రబాబులో లేదనేది కేంద్ర పెద్దలకు అర్థమైందన్నమాట. అడిగింది ఇవ్వకపోతే కూటమి నుంచి వచ్చేస్తారని గతంలో బెదిరించారు, అన్నట్టుగానే చేశారు. కానీ ఈ దఫా అలాంటి పరిస్థితి లేనే లేదంటున్నారు. బహుశా కేంద్రం మద్దతు లేకపోతే రాజకీయంగా మనుగడ సాగించలేమనే భావన చంద్రబాబులో బలంగా ఉండొచ్చని కావచ్చు. దాన్ని క్యాచ్ చేశారు కేంద్ర బీజేపీ పెద్దలు. పైగా అడిగింది అడిగినట్టుగా తొలి ఏడాదిలోనే ఇస్తూ వచ్చింది కేంద్రం. అప్పులు గాని, ఆర్థిక సాయం గాని, పథకాలకు నిధులు గాని ఇచ్చింది. ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ ఫోకస్ మొత్తం ఇటు బీహార్, తమిళనాడు మీదే. ఈ ఏడాది బీహార్ ఎన్నికలు ముగుస్తాయి, వచ్చే ఏడాది తమిళనాడు ఎన్నికలు ఉన్నాయి. సో ఏమైనా ఇవ్వాలనుకుంటే ఆ రెండు రాష్ట్రాలకే ఇవ్వాల్సి వస్తుంది. అందుకే చంద్రబాబు అడిగినన్ని నిధులు కేంద్రం నుంచి రావటం లేదని తెలుస్తుంది. మరోవైపు ఉద్యోగులకు జీతాలు, పెద్దలకు పెన్షన్లు, ఉచిత పథకాలు అమలు చేస్తున్నారు. వీటిని నెల నెలా నడపాలంటే పెద్ద మొత్తంలో నిధులు కావాలి. ఓవైపు అప్పులు తెస్తున్నారు సరే, కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయాయంటున్నారు. పోలవరం ప్రాజెక్టుకు పెద్దగా నిధులు రావడం లేదన్న టాక్ నడుస్తుంది. మొత్తానికి ఎఫెక్ట్ సంక్షేమ పథకాలపై పడేలా కనిపిస్తుంది. దాని ఫలితమే పెన్షన్ల పునః పరిశీలన అనే చర్చ జరుగుతుంది. పథకాల భారం తగ్గించుకోవడానికి ఒక్కో స్కెచ్ వేస్తున్నారన్న టాక్ నడుస్తుంది. ఏది ఏమైనా ఆర్థిక కారణాలు చూపించి సంక్షేమ పథకాల్లో కోత పెడతామంటే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిస్తుంది బీసీవై.